నమస్తే, welcome to V3 News. లక్ష్యం సమాజహితం. బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ 28వ డివిజన్లోని శ్రీ సాయి ఎంక్లేవ్ లో గణేష్ నిమజ్జన కార్యక్రమంలో భాగంగా లడ్డు వేలం పాట నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా mayor Samala Buchireddy, deputy mayor Kotha Lakshmi Ravi Goud, corporator Chirala Narasimha, Ganesh ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో లడ్డు వేలం పాట 1,16,100 రూపాయలకు సాయి కిరణ్ సొంతం చేసుకున్నారు. గణేష్ ఉత్సవ కమిటీ కాలనీ అధ్యక్షులు, కాలనీ జనరల్ సెక్రటరీ, కోశాధికారి, మహిళా అధ్యక్షురాలు భార్గవి, కాలనీ వాసులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ప్రెసిడెంట్ శ్రీ శివప్రసాద్ గారిని కోరుతున్నాం. పాట 92,000. వారు ఆన్లైన్ లో ఉన్నారు, మనకు యుఎస్ఏ నుంచి పాటలో పాల్గొంటున్నారు. సోనుబాయి గారి పాట 95,000. సోనుబాయి గారి పాట 95,000. ఈ లడ్డూ ప్రసాదం అనేది చాలా పవిత్రమైనది. మన కాలనీ ఏర్పడ్డప్పటి నుంచి పోటాపోటీగా దాన్ని సభ్యులు 1,16,000, 1,16,000, 1,16,000 అత్యధికమైన ధర మన లడ్డూకి ఈసారి మన గౌరవ కార్పొరేటర్ గారు వారు కాలనీకి చాలా సహకారం అందిస్తున్నారు. దాంతో పాటుగా లడ్డు రూపంలో కూడా వారి జై బోలో గణేష్.
అమ్మ కొద్దిగా వెనకకి రండి.
కమిటీ సభ్యులు మరియు అసోసియేషన్ సభ్యులు ఎవరున్నా కూడా వేదిక మీకు రావాల్సిందిగా కోరుతున్నాం. ఇక్కడ మండపంలోకి సరిపోతుందిగా మన కాలనీ అసోసియేషన్ ప్రెసిడెంట్ శ్రీ శివప్రసాద్.
కొంచెం వెనక.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి. అదేవిధంగా కాలనీకి ఎంతో సహాయ సహకారాలు అందించారు. ఇటీవలనే మనం ఏర్పాటు చేస్తున్న సీసీ కెమెరాలకు కూడా వారు ఆర్థిక సహాయాన్ని అందించారు. వారి ఆర్థిక సహాయంతో మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి గారి ద్వారా శ్రీరామ నరసింహ గారు మన సీసీ కెమెరాలకు అయిన ఖర్చును అసోసియేషన్ ఇస్తున్నందుకు వారికి ధన్యవాదాలు సార్. గణేష్ ఆశీస్సులు మీకు ఎల్లవేళలా ఉంటాయి.
అందరికీ నమస్కారం. ఈరోజు బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లో 28వ డివిజన్ గౌరవ కార్పొరేటర్ చీరాల నరసింహ గారి డివిజన్లో ఎంతో ఘనంగా 9 రోజుల నుంచి ఎంతో ఘనంగా ఆ గణనాథుడి పూజలు జరుగుతున్నాయి. అంటే అన్నదానం కానీ అంతా ప్రజలు కాలనీ వాసులు ఎంతో యూనిటీ తోటి భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. ఈరోజు నిమజ్జనం కార్యక్రమం ఉంది. అందులో భాగంగానే ఈరోజు మనందరి నమ్మకం, ఎందుకంటే గణపతి దగ్గర 9 రోజులు పూజలు అందుకున్న లడ్డూని మనం కైవసం చేసుకుంటే మనకు మంచి జరుగుతుంది, అలానే జరగాలి.
ఈరోజు ఆ లడ్డుని 1,16,000కు సొంతం చేసుకుంటూ సాయి కిరణ్ వారి సాయి కుమార్ గారు వారికి అన్ని మంచి జరగాలని కోరుకుంటున్నా. మమ్మల్ని కూడా ఇన్వైట్ చేయడం, మేము కూడా పూజలలో పాల్గొనడం, ఇలాగనే ప్రజలందరూ కలిసి ఉండాలని కోరుకుంటున్నా. అలాగే మన గౌరవ కార్పొరేటర్ గారు కూడా ఇందాక తన సొంత నిధులతోటి 50,000 పెట్టి సీసీ కెమెరాస్ కూడా అమర్చిండు. దానికి మేము కూడా వారికి మీడియా ద్వారా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం.
మరి సాయి ఎంక్లేవ్ కాలనీలోని మరి 9 రోజులు గణనాథుడు పూజలు అందుకొని మరి ఈరోజు మరి తీస్తున్న 9 రోజులు పూర్తి చేసుకొని ఈరోజు గణనాథుడు బయలుదేరుతున్నాడు కాబట్టి గంగమ్మ ఒళ్ళకు మరి ఈరోజు మరి లడ్డు వేలం పాట జరిగింది కాబట్టి మరి మేయరు సామల బుచ్చిరెడ్డి గారు రావడం జరిగింది. మరి డిప్యూటీ మేయరు లక్ష్మీ రవిగౌడ్ గారు రావడం జరిగింది. మరి కాలనీ వాసులు, మరి అసోసియేషన్ వాళ్ళు, అధ్యక్షుడు, జనరల్ సెక్రటరీ, మహిళలు ఎంతో ఉత్సాహంగా మరి 28వ డివిజన్ల మరి ఘనంగా జరిగింది. మరి అంద కాలనీ వాసుల తరఫున కూడా ఆయనకు మరొకసారి ధన్యవాదాలు చెప్తూ.
మా కాలనీ శ్రీసాయి ఎన్క్లేవ్ 2004 నుండి మేము ఈ గణేష్ ఉత్సవాలు నిర్వహించుకుంటున్నాము. గణేష్ ఉత్సవాలు నిర్వహించుకోవటం మూలంగా మా కాలనీలో ఐకమత్యము, స్నేహభావము బాగా పెరిగినది. మా కాలనీలో మేము వచ్చిన టైంకి ఇప్పటికీ మా పిల్లలు కానీ అందరి సభ్యుల పిల్లలు చాలా అభివృద్ధి చెందారు. అందరూ పెద్ద పెద్ద ఉన్నత ఉద్యోగాల్లోనూ ఇతర దేశాల్లోనూ సెటిల్ అయ్యి ఉన్నారు. వీటన్నిటికీ కారణము ఆ గణనాథుని కృపా కటాక్షములే కారణం. అదే విధంతో ఆ విశ్వాసంతో మా కాలనీలో ఉన్నటువంటి సభ్యులందరూ, భక్తులందరూ కూడాను ఎంతో ఉత్సాహంగా ప్రతి సంవత్సరమును ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ సంవత్సరం ముఖ్యంగా మా కాలనీలో ఉన్నటువంటి మహిళా సభ్యులు ఎంతో ఉత్సాహంగా ముందుకు వచ్చి ఈ కార్యక్రమాలని అద్భుతంగా జరిగేటట్లుగా కాలనీ మహిళలు పార్టిసిపేట్ చేశారు. దానికి అసోసియేషన్ తరపు నుంచి ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. ముఖ్యంగా మహిళా సోదరుమణులందరికీ సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని చెప్పేసి ఎన్నో సంవత్సరాల నుంచి అనుకుంటున్నాము. దానికి మా నూతన